శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార ಗುರುಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದಮಗೆ ಮಂಗಳವಾ. ಶ್ರೀ ತರುಣಿ ವಲ್ಲಭನ ಪರಮ ವಿಭೂತಿ ರೂಪ ಕಂಡ ಕಂಡಲ್ಲಿ ತೆರದಿ ಚಿಂತಿಸುತ ಮನದಲ್ಲಿ ನೋಡು ಸಂಭ್ರಮದಿ ನೀತ ಸಾಧಾರಣ ವಿಶೇಷ ಸಜಾತಿ ನೈಜಾಹಿತವು ಸಹಜ ವಿಜಾತಿ ಖಂಡಾಖಂಡ ಬಗೆಗಳ ನರಿತು ಬುಧರಿಂದ. హరికథామృతసారం పాఠంలో విభూతి సంధి యందు నిన్నటి రోజున మనము 6వ పద్యాన్ని చెప్పుకున్నాం. కరణ నియామకను తానుపకరణదొಳಗ 52,014 అధిక శతరూపంಗಳನೆ ಧರಿಸಿ ಇರುತಿಹನು ತದ್ರೂಪ ನಾಮಗಳರಿತು ಪೂಜಿಸುತಿಹರ ಪೂಜೆಯ ನಿರುತ కైగొంబను తృషార్తను జలవ కొంబంతే అనే పద్యాన్ని చెప్పుకున్నాం. ఈరోజు 7వ పద్యం.
బింబరూపను ఈతరది జడ పొంబసుర మొదలాద సురరొಳగింబుకొండిహనెందరిತು ధర్మార్థ కామగళ హంబలిసದೆ అనుదినది విశ్వకుటుంబి కొట్ట కణాన్న కుత్సిత కంబళియే సౌభాగ్యవెందు అవనంఘ్రిగళ భజిసు. ప్రతిపదార్థం ప్రతిపదచ్ఛేదం. బింబరూపియే బింబరూపను ఈ తెరది జడ పొంబసుర మొదలాದ సురరొಳಗೆ ఇంబుకొండిహను ಎಂದು ಅರಿತು ಧರ್ಮಾರ್ಥ ಕಾಮಗಳ ಹಂಬಲಿಸದೆ ಅನುದಿನದಿ ವಿಶ್ವಕುಟುಂಬಿ ಕೊಟ್ಟ ಕಣಾನ್ನ ಕುತ್ಸಿತ కంబళియే సౌభాగ్యవెందు అవనంఘ్రిగళ భజిసు. ఇక ప్రతిపదార్థము. బింబరూపను బింబరూపి భగవంతుడు ఈ తరది అంటే ఇంతకుముందు ఇంతవరకు చెప్పినట్లుగా జడమైనటువంటి జడ పదార్థమైనటువంటి అచల ప్రతిమలయందు పొంబసుర అంటే హిరణ్యగర్భుడైనటువంటి బ్రహ్మ మొదలాద మొదలైన సురరొಳಗೆ దేవతలందు ఇంబుకొండిహనెందు వ్యాపించి ఉన్నాడని అరిదు అంటే తెలుసుకొని ధర్మార్థ కామగళ ధర్మము అర్థము కామము వీటిని హంబలిసదే అపేక్షించక అనుదినది ప్రతినిత్యము విశ్వకుటుంబి విశ్వమునే కుటుంబముగా కలిగినటువంటి భగవంతుడు వాడు విశ్వకుటుంబి కొట్ట ఇచ్చిన కణాన్న అన్న కణమును కుత్సిత నీచమైన కంబళియే వస్త్రమే వస్త్రము అవే సౌభాగ్యవెందు ఐశ్వర్యమని భావించి అవన అంటే వాని అంటే భగవంతుని అంఘ్రిగళ పాదములను భజిసు భజించుము అని ప్రతిపదార్థం. ఇక తాత్పర్యం. వెనుక చెప్పినట్లుగా బింబరూపి భగవంతుడు జడ పదార్థమైన అచల ప్రతిమలయందు మరియు బ్రహ్మ దేవుడే మొదలైన దేవతలయందు వ్యాపించి ఉన్నాడు అని తెలుసుకొని ధర్మార్థ కామములను అపేక్షించక కోరక ప్రతినిత్యము విశ్వకుటుంబి అయిన భగవంతుడు ఇచ్చిన కొద్దిపాటి అన్నపు మెతుకులను మరియు చిరిగిపోయిన వస్త్రమునే మహద్భాగ్యమని భావించి భగవంతుని పాద కమలములను భజించుము అని తాత్పర్యం. ఇక విశేష వివరణ. బింబరూపను ఈతరది జడ పొంబసుర మొదలాద సురరొళ ఇంబుకొండిహనెందు అరితు. బింబరూపి భగవంతుడు ప్రతి ఒక్క జీవుని యందు వాని హృదయ కమలమునందు వాడు మాత్రమే ఉపాసన చెయ్యటానికి బింబరూపి భగవంతుడు ఉంటాడు ప్రతి ఒక్క జీవుని హృదయ కమలమునందు. అంటే నా హృదయ కమలములో ఉండేటటువంటి బింబరూపి భగవంతుడు ఇంతవరకు చెప్పిన విధంగా జడ పదార్థములు అంటే ప్రతిమలు, అవి దారు ప్రతిమలు కానీ, సైకత ప్రతిమలు కానీ, శిలా ప్రతిమలు కానీ, ఏ ప్రతిమలైనా సరే జడ పదార్థమైనటువంటి ప్రతిమలయందు మరియు పొంబసుర, పొంబసుర అంటే పొన్ను అంటే హిరణ్యము, బంగారము అని అర్థం. బసుర అంటే గర్భము అని అర్థం. అనంటే హిరణ్య గర్భుడు అని, బ్రహ్మకు హిరణ్య గర్భుడు అని పేరు కూడా ఉన్నది. జడ పదార్థమైనటువంటి చల ప్రతిమలయందు, అచల ప్రతిమలయందు, అంతేకాకుండా జీవోత్తములైనటువంటి దేవతలందరికీ నాయకుడైనటువంటి శ్రేష్ఠుడైనటువంటి బ్రహ్మయే మొదలైనటువంటి దేవతలయందు నా బింబరూపి భగవంతుడే ఈ వీళ్ళ అందరి యందు వ్యాపించి ఉన్నాడు అని జ్ఞానాన్ని మనం పొందాలి. అదే సరి అయినటువంటి జ్ఞానము. ఎందుకంటే శాస్త్రము చెబుతూ ఉన్నది మమస్వామి హరిర్నిత్యం సర్వస్య పతిరేవచ. నా స్వామియే అందరికీ స్వామి, వాడే అందరికీ పతి ప్రభువు. ఇదే వాక్యాన్ని దాసుల వారు ఎన్న స్వామి నీ సర్వస్వామి భిన్నరహిత నిఖిల జగదంతర్యామి. నా హృదయ కమలములో ఉన్నటువంటి బింబరూపి భగవంతుడే అందరికీ స్వామి.
అందరిలో ఉన్నటువంటి అనంతానంత బింబరూపములన్నీ కూడా ఒక్కటే. అన్ని బింబరూపముల ముందు అభేదముంటూ ఉన్నది. నా హృదయ కమలములో ఉన్నటువంటి బింబరూపి భగవంతుడు, మీ హృదయ కమలములో ఉన్నటువంటి బింబరూపి భగవంతుడు ఇద్దరూ ఒక్కటే అని జ్ఞానాన్ని మనము సంపాదించుకోవాలి. అందరి యందు భగవంతుడు ఉన్నాడు. నీచ అధిష్టానము కానీ ఉత్కృష్ట అధిష్టానము కానీ అధిష్టానము ఏదైనా అన్ని అధిష్టానములలో భగవంతుడున్నాడు. అన్ని అధిష్టానములలో ఉండేటటువంటి భగవంతుణ్ణి సమానంగా జ్ఞానులు దర్శిస్తారు అని భగవద్గీతలో కృష్ణుడు చెబుతూ ఉన్నాడు. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవి హస్తిని శునిచైవ స్వపాకేచ పండితాః సమదర్శినః. శ్రేష్టమైనటువంటి అధిష్టానము విద్యా వినయ సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుడు, ఆ తరువాత గోవు, ఆ తరువాత ఏనుగు, తరువాత శునకము కుక్క, కుక్క మాంసాన్ని వండుకొని తినేటటువంటి వాడు. వీరి అందరి యందు భగవంతుడు ఉన్నాడు. వీరందరి యందు బింబరూపి భగవంతుడు ప్రత్యేక ప్రత్యేకంగా అందరి యందు ఉన్నాడు. ఇక్కడ అధిష్టానములకు తారతమ్యమే గాని అధిష్టానగత భగవంతునికి తారతమ్యం లేదు. అన్ని అధిష్టానములలో ఉండేటటువంటి భగవంతుణ్ణి సమానంగా పండితాహ సమదర్శిన, పండితులు అంటే జ్ఞానులు సమానంగా చూస్తారు. అదే విషయమే జగన్నాథదాసుల వారు ఈ పద్యంలో మనకు చెబుతూ ఉన్నారు. భగవంతుడు బింబరూపను అంటే నా బింబరూపి భగవంతుడే జడ పొంబసుర సురరులు మొదలాద దేవతలు వీళ్ళందరి యందు ఉన్నాడు భగవంతుడు, వ్యాపించి ఉన్నాడు అని భగవంతుని జ్ఞానాన్ని, సరి అయినటువంటి జ్ఞానాన్ని పొంది అరితు చెబుతూ ఉన్నారు. తరువాత నీవేం చేయాలి? ధర్మార్థ కామగళ హంబలిసదే అనుదినది. మనము భగవంతుని యందు భక్తి చేస్తాము.
భక్తిని ఏమీ అపేక్షించకుండా చేయాలి. మనకు కావలసినటువంటివి చతుర్విధ పురుషార్థములు: ధర్మము, అర్థము, కామము, మోక్షము. మోక్షము అనేటటువంటిది చివరిది, శాశ్వతమైనటువంటి శుద్ధమైనటువంటి సుఖమే మోక్షము. అది సాధించడానికి ధర్మార్థ కామములు కావాలి. అయితే ఇక్కడ జగన్నాథదాసుల వారు ఏమి చెబుతున్నారు అనంటే, బింబరూపను ఈ తెరది జడ పొంబసుర మొదలాద సురరొಳగింబుకొండిహనెందరిదు ధర్మార్థ కామగళ హంబలిసదే అనుదినది. నీవు భగవంతుని జ్ఞానాన్ని పొంది జ్ఞానము చేత భక్తిని చేసి నీవు ఏమీ అపేక్షించవద్దు భగవంతుని నుండి. కేవలము భగవంతుని యందు భక్తి చెయ్యటమే నీ యొక్క కర్తవ్యం. అందుకే అంటూ ఉన్నారు ధర్మార్థ కామగళ హంబలిసదే. అయితే భగవంతుడు ఇచ్చేవాడు వాడు, వాని వద్ద నుండే మనం ఏమి తీసుకోవాలన్నా వానినే అడగాలన్నా, అటువంటప్పుడు ధర్మార్థ కామములు నీవు అపేక్షించవద్దు అని చెప్పటంలో అర్థమేమిటి? అర్థం ఉన్నదా అంటే అర్థం ఉన్నది. ఈ ధర్మార్థ కామములు మనకు కావాలి. ఎందుకు? ఐహిక సుఖములను పొందడానికి కాకుండా ఈ ధర్మార్థ కామములు సాధన చేయడానికి దుర్లభమైనటువంటి ఈ మనుష్య జన్మ వచ్చినప్పుడు ఈ ధర్మార్థ కామములను మనము సద్వినియోగం చేసుకొని మోక్షానికి పొందేటట్లుగా సద్వినియోగం చేసుకోవాలి. అయితే మనము ధర్మార్థ కామములను మనము దాని కొరకు అపేక్షించకుండా ఈ సుఖముల కొరకు ఐహికమైనటువంటి, తుచ్చమైనటువంటి, అనిత్యమైనటువంటి, అశాశ్వతమైనటువంటి సుఖముల కొరకు మనము ధర్మార్థ కామములను అపేక్షిస్తూ ఉన్నాం. అదే చెబుతూ ఉన్నారు, భగవంతుడు అన్ని చోట్ల వ్యాప్తుడై ఉన్నాడు అని తెలుసుకొని ఆ భగవంతుని నుండి ధర్మార్థ కామములను హంబలిసదే, అంటే కావాలి కావాలి అనేటటువంటి తపన లేకుండా, ఆరాటం లేకుండా అనుదినది ప్రతినిత్యము ఈ జ్ఞానముని విశ్వకుటుంబి కొట్ట కణాన్న కుత్సిత కంబళియ సౌభాగ్యవెందు అవనంఘ్రిగళ భజిసు.
ఈ విధంగా నిష్కామమైనటువంటి, నిర్వ్యాజమైనటువంటి, నిర్నిమిత్తమైనటువంటి, మహాత్మ్యజ్ఞానపూర్వకమైన సుదృఢమైన సర్వతోధికమైనటువంటి భక్తితో భక్తిని చేసి భగవంతుని యందు విశ్వకుటుంబి, మన కుటుంబము చిన్నది, మన భార్యా పిల్లలు అంతే మన కుటుంబము. అయితే ఈ విశ్వమే భగవంతుని కుటుంబము. ఈ విశ్వములో ఏ జీవి యొక్క, ఏ ప్రాణి యొక్క చలన వలనములు కలగాలన్నా, ఒకడు ఊపిరి వదలాలన్నా, ఒకడు ఊపిరి తీసుకోవాలన్నా భగవంతుని ప్రమేయం లేకుండా, తేన వినా తృణమపి నచలతి అని శృతి. భగవంతుని ప్రమేయం లేకుండా గడ్డి పోచ కూడా కదలదు. కాబట్టి ఈ విశ్వములో ఉన్నటువంటి సమస్త జీవరాశులన్నిటినీ నియంత్రించేటటువంటి వాడు, ఈ విశ్వాన్ని నియంత్రించేటటువంటి వాడు, ఈ విశ్వానికి ప్రభువు, యజమాని. కాబట్టి ఈ విశ్వమే భగవంతుని కుటుంబము, విశ్వ కుటుంబము, విశ్వ కుటుంబి. కాబట్టి భగవంతుని కుటుంబము విశ్వము. కాబట్టి వాడు విశ్వ కుటుంబి అని పిలువబడుతూ ఉన్నాడు. ఆ విశ్వ కుటుంబికి అంటే ఇంట్లో యజమానికి, ఇంట్లో గృహిణికి, ఇంట్లో వారి యొక్క అవసరాలు ఎవరెవరికి ఎప్పుడెప్పుడు ఏమి కావాలో వాటిని వాళ్ళు అంతా సమకూరుస్తూ ఉంటారు. ఈ భగవంతునికి విశ్వమే వాని ఇల్లు, కుటుంబం. కాబట్టి ఈ విశ్వంలో మనం అందరము ఉంటున్నాం కాబట్టి వాడు మనకందరికీ ప్రభువు, యజమాని. వానికి తెలుసు ఎవరెవరికి ఎప్పుడెప్పుడు ఏమి ఇవ్వాలి, ఏమి తీయాలి అని. కాబట్టి వాడు మనకు విశ్వకుటుంబి కొట్ట కణాన్న కుత్సిత కంబళియే. వాడేం చేస్తాడట, మనకు కణాన్నము అంటే కొంత అన్నము, కుత్సిత కంబళి చిరిగిపోయినటువంటి వస్త్రాన్ని ఇస్తాడట. దానినే సౌభాగ్యవెందు అవనంగ్రిగళ భజిసు. ఆ భగవంతుడు ఇచ్చిన దానినే నా యొక్క అదృష్టము, భాగ్యము అని వాని పాదములను భజించుము అని చెబుతూ ఉన్నారు. ఇక్కడ మనము వానియందు అంత భక్తి చేస్తే వాడు కొంత అన్నము ఒక వస్త్రము మాత్రము ఇస్తే ఎలా అని ప్రశ్న. అయితే మనకు ఎంత కావాలి, ఏమి కావాలి అనేటటువంటిది మనకు తెలియదు. మన అవసరానికి తగినంత కాకుండా అవసరానికంటే ఎక్కువగా మనము వస్తువులను కోరుతూ ఉంటాం. మనకేం కావాలో మనకు తెలియదు, ఎప్పుడు ఏమి కావాలో తెలియదు. అయితే మనము దానికి విరుద్ధంగా కోరి సంపాదించుకొని కష్టాల పాలు అవుతూ ఉంటాం మనం. అయితే భగవంతునికి తెలుసు ఎవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు అని. కాబట్టి వాడు మనకు ఇస్తూ ఉంటాడు, ఏ ఏ సమయంలో ఎప్పుడు ఏమి ఇవ్వాలి, ఇచ్చిన దానితో తృప్తి పడాలి. ఇక్కడ తాత్పర్యం ఏమిటి అని అంటే, భగవంతుడు సర్వజ్ఞుడు, వానికి అన్నీ తెలుసు. ఉదాహరణకు మన ఇంట్లో పిల్లవాడు టీవీలో యాడ్ చూసి నాకు బుల్లెట్ బైక్ కావాలి అని అడిగితే చిన్న పిల్లవాడు, మనం వానికి అది కొనివ్వం, బొమ్మ బుల్లెట్ బండి తీసిస్తాం. ఎందుకు? వాడు ఆ వయస్సుకు వాడు బుల్లెట్ బండి వానికి చేత కాదు, కొనిస్తే కింద పడి కాళ్ళు చేతులు విరగ్గొట్టుకుంటాడు. వాని క్షేమము వానికంటే మనకు బాగా తెలుసు. అలాగే మనం కూడా మనకేం కావాలో మనకు తెలియదు, మనము మనకు అపాయకరమైన వాటిని మనము కోరుతూ ఉంటాం. అయితే భగవంతుడు ఎప్పుడు ఏమి ఇవ్వాలో అదే ఇస్తూ ఉంటాడు. అందుకే అదే చెప్పారు జగన్నాథ దాసుల వారు, కణన్న కుత్సిత కంబళి అంటే ఎంత కావాలో అంత ఇస్తాడు. అందుకే అన్నారు దాసుల వారు, బందిద్దెల్లా బరలి గోవిందన దయ వందిరలి ఇట్టాంగ ఇరువెనో హరియే ఎన్న దొరయే. కాబట్టి భగవంతుడు ఇచ్చిన దానినే అదే మహద్భాగ్యము, నా పాలిట వచ్చినది పంచామృతము అని తృప్తిగా, తృప్తి జీవనం, తృప్తిగా ఉండాలి జీవనం, సౌభాగ్యమని అదే నా మహద్భాగ్యము అని భగవంతుని యందు భక్తిని వదలకుండా వాని పాద కమలములను భజించు. నీవు నాకు ఇంతనే ఇచ్చావు, వానికి ఎక్కువ ఇచ్చావు, నాకు తక్కువ ఇచ్చావు అని వాని యందు తప్పులు ఎంచకుండా, వాని యందు భక్తిని తగ్గించకుండా ఇంకా ఎక్కువ భక్తిని చేయుము అని జగన్నాథదాసుల వారు చెబుతూ ఉన్నారు. ఇక్కడ ఇంకొకటి, కణాన్న కుత్సిత కంబళి. ఇంకొక అర్థము, ఆధ్యాత్మిక అర్థం ఏమిటి అని అంటే, కణాన్నం కొంత అన్నము అంటే జ్ఞానము, మన యోగ్యతకు తగినంత కొంత జ్ఞానాన్ని ఇస్తాడంతే భగవంతుడు. అంటే భగవంతుడు తన జ్ఞానాన్ని తన భక్తులకు ఆ భక్తుల యోగ్యతకు తగినంత కొంత జ్ఞానాన్ని మాత్రమే ఇస్తాడు. అందరికీ జ్ఞానం ఒకే విధంగా ఉండదు. మధ్వాచార్యుల వారు సర్వజ్ఞులు, ఆ పరంపరలో వచ్చినటువంటి మహానుభావులందరూ మహాజ్ఞానులు. అయితే మధ్వాచార్యుల వారికి ఉన్నంత జ్ఞానము పద్మనాభ తీర్థులకు లేదు. ఈ విధంగా తారతమ్యానుసారంగా వారి వారి యోగ్యతకు తగినంత జ్ఞానాన్ని ఇస్తారు. అదేవిధంగా భగవంతుడు మన యోగ్యతకు ఎంత కొంత జ్ఞానాన్ని వాళ్ళు అంత జ్ఞానాన్ని ఇస్తాడు. ఇక కుత్సిత కంబళి అంటే భక్తి, శశ్వదేక ప్రకారమైనటువంటి అవిచ్ఛిన్నమైనటువంటి భక్తిని ఇవ్వడు. భగవంతుని యందు మన భక్తి చాలా చంచలంగా ఉంటుంది. మొబైల్ నందు గంటల తరబడి యూట్యూబ్లో చూసే ఓపిక ఉంటుంది, మనకు శక్తి ఉంటుంది, సామర్థ్యం ఉంటుంది. అయితే భగవంతుని ముందు కూర్చొని త్రికరణ శుద్ధిగా ఏకాగ్రతతో ఒక 108 గాయత్రి మంత్రములు మనము జపించలేము. అదంతే, భగవంతుని యందు భక్తి మనకు ఛిద్రంగా అంటే తెగిపోతూ ఉంటుంది. ఆ ధార ఏకరీతిగా ఉండదు. అందుకే విజయదాసుల వారు మనోనియామక అధిపతి అయినటువంటి రుద్రదేవుల వారిని కైలాసవాస గౌరీశ ఈశ తైలధారయంత కొడు మనసు హరియల్లి శంభో. ఆ రుద్రుల వారిని అడుగుతారు, హే మనోనియామక అధిపతి హే శంకర, ఆ శ్రీహరి యందు నాకు భక్తిని ఏకప్రకారంగా తైల ధార వలె, నూనెను ధారగా వేస్తే ఎక్కడా ధార తెగిపోకుండా ఏకప్రకారంగా పడుతుంది. నీళ్లు అలా కాదు. కాబట్టి మనకు భగవంతుడు చాలా ఛిద్రమైనటువంటి చంచలమైనటువంటి ఒక్క క్షణము కూడా భగవంతుని యందు మనస్సు లగ్నం చేయటం అనేటటువంటిది చాలా కష్టం. ఆ ఇచ్చినటువంటి భక్తినే మనము ఇచ్చినటువంటి అల్పజ్ఞానాన్ని, ఇచ్చినటువంటి అల్పమైనటువంటి భక్తిదే సౌభాగ్యంగా దానినే మనము సద్వినియోగం చేసుకుంటూ ఆ భగవంతుని పాదములను భజించాలి అని చెబుతూ ఉన్నారు. అంటే జగన్నాథదాసుల వారు ఈ పద్యంలో ఇంకొక పూజాక్రమాన్ని, భగవంతుని పూజానుసంధానం ఎలా చేయాలి అని ఇంకొక రీతిగా చెబుతూ ఉన్నారు. అందరి యందున్నటువంటి నా బింబరూపి భగవంతుడే అందరి యందున్నాడు అని జ్ఞానాన్ని సంపాదించుకొని ఆ జ్ఞానముతో మనము భగవంతుడిచ్చినటువంటి అల్పమైనటువంటి జ్ఞానము భక్తితో మనము భగవంతుని యందు వాని పాద కమలములందు విడవకుండా భక్తిని చెయ్యాలి అని చెప్పారు. అని చెప్పిన చోట శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.